హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత ఇరవై మూడో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన రామ్ గారికి సీత పట్ల ప్రేమ మాత్రమే కాదండోయ్, పొసెసివ్నెస్ కూడా పెరిగిపోతోంది. అదేంటో తెలుసుకోవాలి అంటే లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శిల్ప అలా బాధగా మాట్లాడటంతో రామ్ సీతుని అక్కడే వదిలిపెట్టి శిల్పని తీసుకొని పక్కకు వెళ్ళాడు. అలా పక్కకు తీసుకువెళ్ళి ఆమెని ఓదార్చే ప్రయత్నం చేశాడు. శిల్ప, నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఈ ఫంక్షన్కి కార్తీక్ నన్ను సీతుని కలిపి రమ్మని ఇన్వైట్ చేశాడు. ఇక్కడికి నా బిజినెస్ సర్కిల్లో వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. అందరికీ నాకు సీతుకి పెళ్ళైన విషయం తెలుసు. అలాంటప్పుడు నేను నిన్ను తీసుకొని వస్తే అందరు ఏమనుకుంటారు చెప్పు. మధ్యాహ్నం నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నా పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకో అన్నాడు రామ్. కానీ రామ్ ఈ విషయాలు శిల్పతో చెప్పేటప్పుడు అతను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాడు. శిల్పతో అలా అబద్ధం చెప్పాల్సి వచ్చినందుకు అతనికి కూడా చాలా బాధగా అనిపించింది. సరే రామ్, నువ్వింతగా చెప్తున్నావు కాబట్టి నేను నిన్ను నమ్ముతున్నాను. కానీ మళ్ళీ మళ్ళీ నువ్వు ఇలాంటివే రిపీట్ చేయవని ఆశిస్తున్నాను. ఒకవేళ అలాంటిదే జరిగితే నేను అస్సలు తట్టుకోలేను రామ్ అని అన్నది శిల్ప. రామ్ శిల్పకి నచ్చచెప్పి సీతు దగ్గరికి తిరిగి వెళ్ళాడు. సీతు ముఖంలో విచారం స్పష్టంగా కనిపించింది. కానీ అతను తిరిగి తన దగ్గరికి రావడంతో అప్రయత్నంగా ఆమె ముఖంలో చిరునవ్వు వచ్చి చేరింది. సీతు రామ్తో, రామ్, శిల్ప అడిగేది కూడా నిజమే కదా. నువ్వు ఇక్కడికి నన్ను తీసుకుని రాకూడదు. అంతేకాదు, కార్తీక్ నన్ను పిలవలేదు కదా, మరెందుకు ఇక్కడికి నన్ను తీసుకొని వచ్చావు? నువ్వు శిల్ప ఇద్దరూ కలిసి వచ్చినట్టుంటే బాగుండేది. మీ ఇద్దరి మధ్యలో ఇలాంటి ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు అని బాధగా అన్నది సీతు. రామ్ ఇదేమీ వినిపించుకోలేదు. కానీ శిల్ప మాత్రం రామ్ని అస్సలు వదిలిపెట్టకుండా అతని పక్కనే ఉంది. ఒక్కొక్కళ్ళు రావడంతో నెమ్మది నెమ్మదిగా పార్టీ వాతావరణం వేడెక్కింది. శిల్ప రామ్ని తీసుకొని తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళింది. శిల్ప తన పక్కనే ఉన్నా రామ్ కళ్ళు మాత్రం సీతుపైనే ఉన్నాయి. శిల్ప రామ్ని తీసుకొని వెళ్ళిపోవడంతో సీతు అక్కడ ఒంటరిగా నిలబడిపోయింది. ఎవరితో మాట్లాడకుండా అక్కడే ఒంటరిగా నిలుచుని ఉంది సీతు. అంతలో ఆమె దగ్గరికి ఒక అతను వచ్చాడు. అతను సీతు వైపు చూసి హాయ్ అని చెయ్యి ఇచ్చాడు. కానీ అతని వైపు చూసి సీతు హలో అని మాత్రమే అన్నది. ఎందుకంటే అతనెవరో ఆమెకి తెలియలేదు. అతను మరోసారి హాయ్ చెప్పి, నా పేరు వీర్, మీరు సింగిల్గా ఉన్నట్లున్నారు, ఈ పార్టీకి మీరు ఒంటరిగా వచ్చారా అని అడిగాడు. ఆ ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలో ఒక క్షణం సీతుకి అర్థం కాలేదు. ఎందుకంటే తను రామ్తో కలిసి వచ్చాను అని చెప్పుకునే పరిస్థితుల్లో లేదు.
రామ్, శిల్ప ఇద్దరూ ఇప్పటికే పార్టీలో తిరుగుతూ ఉన్నారు. ఒకవేళ తను రామ్తో వచ్చాను అని చెప్తే శిల్పకి రామ్కి మధ్య మళ్ళీ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అని ఆలోచించింది ఆమె. అందుకే ఏం సమాధానం చెప్పలేక కాసేపు తటపటాయించి చివరికి ఏదైతే అదైందని అవును అని చెప్పింది. మరెందుకు ఇక్కడ ఒంటరిగా నిలబడ్డావు? అక్కడ చాలా మంది ఉన్నారు కదా అని అడిగాడు వీర్. ఈ పార్టీలో నాకు చాలా తక్కువ మంది మాత్రమే తెలుసు. తెలిసిన వాళ్ళందరూ వాళ్ళ పార్ట్నర్స్తో బిజీగా ఉన్నారు. అందుకే నేను ఇక్కడ ఒంటరిగా నిలబడున్నాను అని చెప్పింది సీతు. నోనో, ఇదేం బాలేదు. ఇంత పెద్ద పార్టీలో ఇంత అందం ఒంటరిగా నిలబడి ఉండడమా? నాకు అస్సలు నచ్చలేదు. నా మనసుకు చాలా కష్టంగా ఉంది. సరే రా, నా గ్యాంగ్కి పరిచయం చేస్తాను. ఇంతకీ అడగడం మర్చిపోయిన పేరేంటి అని అన్నాడు వీర్. సీతు అని చెప్పింది Seethu. Wow, beautiful name Seethu అని తనలో తానే అనుకున్నాడు వీరు. ఆమె వద్దన్నా వినకుండా ఆమెని తన ఫ్రెండ్స్ ఉన్న చోటికి తీసుకుని వెళ్ళాడు. అదే సమయంలో రామ్ యాదృచ్ఛికంగా సీతు కోసం చూశాడు. కానీ అతనికి ఆమె ఇందాక ఉన్న ప్లేస్లో కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయావు సీతు, ఇక్కడే ఉండాలి కదా అని చుట్టూ వెతికాడు రామ్. అతను అలా ఆలోచిస్తూ ఉండగానే దూరంగా కొంతమంది మధ్య సీతు నిలబడి ఏదో మాట్లాడడం చూశాడు. అప్రయత్నంగా అతని చేతిలో ఉన్న గ్లాస్ గట్టిగా పట్టుకున్నాడు. అతని కోపానికి ఇంకొద్ది క్షణాలుంటే కనుక ఆ గ్లాస్ పగిలిపోయి ఉండేది. నీకు ఎంత ధైర్యం ఉంటే అలా వెళ్ళి వాళ్ళతో మాట్లాడతావు అని కోపంగా తనలో తనే అనుకున్నాడు రామ్. అతనికెందుకో సీతు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే అస్సలు నచ్చలేదు. ఇంతలో అక్కడ ఒక అనౌన్స్మెంట్ వినిపించింది. Ladies and gentlemen, it's dance time. Cute couples అందరినీ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాము అని మైక్లో ఎవరో అనౌన్స్ చేశారు. శిల్ప రామ్తో, రామ్ మనం కూడా డ్యాన్స్ చేద్దామా అని అడిగింది. వద్దు శిల్ప, నేను రాను అన్నాడు రామ్. ఎందుకు రావు, ప్లీజ్ కమ్, జస్ట్ డాన్స్ అని అతన్ని ఫోర్స్ చేసింది శిల్ప. శిల్ప, నాకు ఇష్టం లేదంటుంటే బలవంతం చేస్తావేంటి? నీకు నా పరిస్థితి అర్థం కావట్లేదా అని కొంచెం కోపంగానే అన్నాడు రామ్. లేదు, నువ్వు రావాల్సిందే అంటూ శిల్ప అతని చేయి పట్టుకొని అక్కడికి తీసుకొని వెళ్ళింది. ఆ స్టేజ్ మీదకి ఒక్కరొక్కరుగా తమ పార్ట్నర్స్ ని తీసుకొని వచ్చారు. ఆ స్టేజ్ పైన మరో రెండు జంటలు నిలబడే అవకాశం ఉండడంతో ఇంకో రెండు జంటలు రావచ్చు, ఇంకో రెండు జంటలకు అవకాశం ఉంది అని అనౌన్స్ చేశారు మళ్ళీ. అది విన్న వాళ్ళల్లో ఒకళ్ళు పెళ్లి చేసుకునే వాళ్లే రావాలా, లేక ప్రేమికులు కూడా రావచ్చా అని అడిగాడు. ఎవరైనా రావచ్చు, డాన్స్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా వచ్చి డాన్స్ చేయొచ్చు అని అనౌన్స్మెంట్ చేశారు.
ఒకరికొకరు పేరు తెలియని వ్యక్తులు కూడా అక్కడ డాన్స్ చేయడానికి సిద్ధపడ్డారు. కొంతమంది స్టేజి కిందనే డాన్స్ చేస్తున్నారు. ఆ ప్లేస్ అంతా నిండిపోయింది. స్టేజి పైన మాత్రం ఇంకొక జంటకి స్థానం ఉంది. అంతలో సడన్ గా వీర్ హీరో స్టైల్లో సీతు ముందు మోకాళ్ల మీద కూర్చొని, నాతో కలిసి డాన్స్ చేస్తావా అని అడిగాడు. సడన్ గా అక్కడ ఉన్న వాళ్ళ చూపు మొత్తం వీళ్ళిద్దరి మీదనే పడింది. వీరు అలా అడుగుతాడని సీతు అస్సలు ఊహించలేదు. నో నో, నేను డాన్స్ చేయలేను, సారీ అని చెప్పింది సీతు. ప్లీజ్ సీతు అని ఆమెని డాన్స్ చేయమని బలవంతం చేశాడు వీర్. అక్కడున్న వాళ్ళందరూ కూడా అతనిని ప్రోత్సహించడంతో సీతు ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో అతనితో డాన్స్ చేయడానికి ఒప్పుకుంది. వీర్ సంతోషంగా డాన్స్ చేయడానికి సీతు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అది చూసిన రామ్ గుండె మండిపోయింది. వీర్ మరియు సీతు ఇద్దరిని స్టేజ్ పైకి రావాల్సిందిగా యాంకర్ అనౌన్స్ చేశాడు. వీర్ సీతు చేయి పట్టుకొని స్టేజ్ పైకి తీసుకొచ్చాడు. పాట ప్లే చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ తమ పార్ట్నర్స్తో నెమ్మదిగా డాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. సీతుకి కాస్త ఇబ్బందిగా అనిపించింది. అయినా వీర్ పట్టించుకోకుండా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె నడుము చుట్టూ చేయి వేసి స్లోగా డాన్స్ స్టార్ట్ చేశాడు. అది చూస్తున్న రామ్కి కోపం అంతకంతకు పెరిగిపోతోంది. ఆ విషయం మన సీతు అస్సలు ఊహించలేదు. వీర్ సీతుని తాకడం రామ్కి అస్సలు నచ్చలేదు. అతనికి చాలా చిరాకుగా అనిపించింది. రామ్ సిచ్యువేషన్ అర్థం చేసుకోలేని శిల్ప అతనితో డాన్స్ కంటిన్యూ చేస్తూనే ఉంది. సమయం గడుస్తున్న కొద్దీ డాన్స్లో స్పీడ్ పెరిగింది. ఇప్పుడు గర్ల్స్ అందరూ వాళ్ళ పార్ట్నర్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మీ కుడివైపున ఉన్న పార్ట్నర్స్ తోటి మీ పార్ట్నర్ని ఎక్స్చేంజ్ చేయండి అని అనౌన్స్ చేశాడు యాంకర్. అతను అలా అనౌన్స్ చేసిన వెంటనే అబ్బాయిలందరూ తన పార్ట్నర్స్ని కుడివైపున ఉన్న వాళ్ళతో ఎక్స్చేంజ్ చేశారు. అలా చేయడంతో సీతు వీర్ చేతుల్లోంచి రామ్ చేతుల్లోకి వచ్చింది. డాన్స్ చేస్తూనే రామ్ సీతుతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అసలు నీకెంత ధైర్యం, నా ముందే వేరే వాళ్ళతో డాన్స్ చేస్తావా? నువ్విక్కడికి నాతో వచ్చావని మర్చిపోయావా అన్నాడు రామ్. లేదు రామ్, నేను ఫస్ట్ అతనికి కుదరదనే చెప్పాను, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోర్స్ చేయడంతో తప్పలేదు అని చెప్పింది సీతు. వాళ్ళందరూ ఫోర్స్ చేస్తే ఏమైనా చేసేస్తావా? కుదరదు అని గట్టిగా చెప్పాలి. ఇంకా ఏమైనా ఏడిపిస్తే చెప్పుతో కొట్టాలి. అంతేకాని అలా ఎవరితో పడితే వాళ్ళతో డాన్స్ చేస్తావా? నువ్వు నా భార్య అన్న విషయం గుర్తుందా అసలు నీకు అని కోపంగా అడిగాడు రామ్. అది కాదు రామ్, మరి నువ్వు కూడా శిల్పతో అని మిగతా పూర్తి చేయలేదు. కానీ ఆమె మనసులో ఉన్న మాట రామ్కి అర్థమైంది.
నన్ను వదిలేసి శిల్ప ఈ స్టేజిపై వేరే వాళ్ళతో డాన్స్ చేస్తోందని చెప్తున్నావా? నేను నీ గురించి మాట్లాడుతున్నాను, నాకు మిగతావి అనవసరం. నువ్వు ఇంత చీట్ చేస్తావని అనుకోలేదు అని అంటూ రామ్ ఆమెని గట్టిగా పట్టుకొని డాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆమె మీద కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంటే తన పట్టును మరింతగా పెంచాడు రామ్. సీతుకి బాగా నొప్పిగా అనిపించింది. సీతు బాధగా, రామ్ చాలా నొప్పిగా ఉంది, నన్ను వదిలేయండి, నేను మళ్ళీ డ్యాన్స్ అనేదే వేయను ప్లీజ్ అని బతిమిలాడింది సీతు. అది విన్న రామ్కి సీతుకి నిజంగానే బాధ కలుగుతుందేమోనని భయమేసింది. ఆ తర్వాత ఐదు నిమిషాల పాటు అలాగే డ్యాన్స్ కొనసాగింది. డ్యాన్స్ అయిపోయిన తర్వాత సీతు కనీసం వీర్ వైపు చూడను కూడా చూడలేదు. ఆమె ఒంటరిగానే వెళ్ళి నిల్చుంది. కానీ వీర్ మాత్రం ఆమెను వదలడం లేదు. ఆమెను ఏదో రకంగా విసిగిస్తూనే ఉన్నాడు. అది చూసిన రామ్కి బాగా కోపం వచ్చింది. అంతలో వీర్ వాష్రూమ్ వైపు వెళ్ళడం చూశాడు రామ్. రామ్ కూడా అతని వెనకాలే వెళ్ళాడు. ఇదంతా సీతు గమనిస్తూనే ఉంది. ఆ తర్వాత కొద్దిసేపటికి రామ్ తన షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ బయటకొచ్చాడు. వెనకనే వీర్ తన మొహానికి కర్చీఫ్ అడ్డం పెట్టుకుని బయటకొచ్చాడు. రామ్ అతనిని కొట్టాడని సీతుకి అర్థమైంది. రామ్ బయటికి వస్తూ అక్కడున్న వెయిటర్ని పిలిచి వీరికి ఐస్ క్యూబ్స్ ఇవ్వమని చెప్పాడు. దెబ్బలు అతనే కొడతాడు, మందు కూడా అతనే రాస్తాడేంటో అని తనలో తనే అనుకుంది సీతు. మరోసారి సీతు దగ్గర కనపడు కొడక అన్నట్టుగా వేలు చూపిస్తూ అతని చేతికున్న వాచిని సర్దుకున్నాడు రామ్. ఇదంతా చూస్తున్న సీతు చేతిలోంచి తన పర్స్ అకస్మాత్తుగా కింద పడిపోయింది. అది తీయడం కోసం ఆమె కిందకు వంగింది. ఆ మరుసటి క్షణం ఆమె కళ్ళల్లో షాక్ కనపడి వెంటనే లేచి అక్కడే ఉన్న స్తంభం వెనక్కి వెళ్ళిపోయింది. ఆమె అలా స్తంభం వెనక్కి వెళ్ళిపోవడంతో అసలు ఆమెకి ఏమైందో అని రామ్ కంగారు పడ్డాడు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, నువ్విక్కడున్నావేంటి, అటువైపుకి వెళ్దాం రా అని పిలిచాడు రామ్. లేదు రామ్, నేనిప్పుడు అక్కడికి రాలేను అన్నది సీతు. ఏమైంది, ఎందుకు రాలేవు అని అడిగాడు రామ్. రామ్, అది నేను రాలేను అని చెప్తున్నాను కదా, నా మాట ఎందుకు వినరు మీరు అని అడిగింది సీతు. రామ్ కోపంగా ఆమె చేయి పట్టుకొని తనతో తీసుకెళ్లాలని చూశాడు. కాని సీతు కంగారుగా, రామ్ అది వెనకాల జిప్ ఊడిపోయింది అంటూ తన చేతిలోకి ఊడి వచ్చిన జిప్ని అతని చేతిలో ఉంచింది. మరి ఆ జిప్ వేయడానికి అతనిప్పుడు ఎక్కడికి వెళ్తాడు, ఏం చేస్తాడు తెలుసుకోవాలని ఉంటే వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.